Audio Jungle. Audio Jungle.
Telangana యూట్యూబ్ న్యూస్ ఛానల్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు పులిపాటి పాపారావు హైదరాబాద్ వేదికగా తెలంగాణ యూట్యూబ్ న్యూస్ ఛానల్ అసోసియేషన్ సమావేశం సికింద్రాబాద్ వెస్ట్ మారేడుపల్లిలోని టుడే ఎయిటీన్ న్యూస్ తెలుగు ఛానల్లో స్టూడియోలో ఆదివారం తెలంగాణ యూట్యూబ్ న్యూస్ ఛానల్ అసోసియేషన్ సమావేశం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా జరిగిన ఎన్నికల్లో భద్రాద్రి జిల్లా మణుగూరుకి చెందిన సీనియర్ జర్నలిస్ట్ పులిపాటి పాపారావును తెలంగాణ యూట్యూబ్ న్యూస్ ఛానల్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సమావేశానికి రాష్ట్రంలోని అన్ని ముప్పై మూడు జిల్లాల నుండి యూట్యూబ్ న్యూస్ ఛానల్ సీఈఓలు, ప్రతినిధులు భారీగా హాజరయ్యారు.
ఇద్దరు మాట్లాడు, మేడం మాట్లాడండి, మీరు ఇద్దరు.
ఆహా, లేదు లేదు సార్
ఓకే, స్టార్ట్. అందరికీ నమస్కారం. నా పేరు పులిపాటి పాపారావు. తెలంగాణ యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ అసోసియేషన్ తెలంగాణలోని ముప్పై మూడు జిల్లాల నుంచి ఇక్కడికి హైదరాబాద్ వేదికగా వెస్ట్ మారేడ్పల్లిలోని స్టూడియో ఎయిటీన్ న్యూస్ ఛానల్కు, today eighteen today eighteen news ఛానల్కు ఇక్కడ వేదికగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని, సమావేశాన్ని నిర్వహించడం జరిగింది.
Today eighteen news
వారికి ఈ సమావేశానికి ఇక్కడ మాకు ఏర్పాటు చేయడానికి అవకాశం కల్పించినందుకు ఈ ఛానల్ సీఈఓ ప్రేమ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. అట్లనే తెలంగాణలోని ముప్పై మూడు జిల్లాలలో యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ ఎదుర్కొంటున్న వాళ్ళ సమస్యలను అందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి ఆ, చిందర వందరగా కాకుండా ఒకటే యూనియన్ ఉండేలాగా మొత్తం ఎవరికి ఏ సమస్య వచ్చినా మా అసోసియేషన్ నుంచి ప్రతి ఒక్కరికి మేము వాళ్ళకి న్యాయం చేస్తాం, వాళ్ళకి రక్షణగా ఉంటాం, వాళ్ళకి అండగా ఉంటామని చెప్పేసి మేము ఎవరైతే కొత్తగా ఎన్నుకోబడిన కార్యవర్గం ఉందో వారికి ఈ వేదికగా ఆ, మేము తెలియజేస్తున్నాము. అట్లనే ఈ వీడియో చూస్తున్న ఎవరైనా news channel, YouTube news channel C E Os ఉంటే కంపల్సరీ మమ్మల్ని సంప్రదించవచ్చు. ఆ, దీనికి సంబంధించిన నెంబరు, సెక్రటరీ గారి నెంబరు మేము డిస్ప్లేలో ఇస్తాము, చూసుకోవచ్చు. ఎవరికి ఏ సమస్య ఉన్నా కానీ, యూట్యూబ్ న్యూస్ ఛానల్ సీఈఓస్కి ఏ సమస్య ఉన్నా కానీ మా యూనియన్ని సంప్రదించండి. అట్లనే యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ సీఈఓస్ ఎదుర్కొంటున్న ఆ, రక్షణ చర్యలు, అట్లనే ప్రభుత్వం నుంచి రావాల్సిన రాయితీలు లాంటి ఈ సమావేశంలో మేమైతే చర్చించడం జరిగింది. భవిష్యత్తులో మరి ఇంకా మా ముందుకు విస్తరించే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి, చాలామందిని కలుపుకొని వెళ్ళడానికి, కలిసి వచ్చే వారిని కలుపుకొని వెళ్ళడానికి ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఆ, తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ ముగి- ముగిస్తున్నాను.
Telangana YouTube news channel
association.
స్టార్ట్.
నమస్కారం అందరికీ. తెలంగాణ యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ అసోసియేషన్ ఆ, ఈరోజు ఫామ్ చేయడం జరిగింది. తెలంగాణలో మొట్టమొదటిగా యూట్యూబ్ ఛానల్స్కి ఒక వేదిక కావాలి అని మేమందరం కూడా ఆలోచించి ఆ, మా మధ్యలో అధ్యక్షులను వాళ్ళని ఎన్నుకోవడం జరిగింది. ఆ, దీన్ని మీరు కూడా యూట్యూబ్ ఛానల్ సీఈఓస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇందులో జాయిన్ అయ్యి మాతో అందరితో కూడా ఏకీభవించి అందరం కలిసి ముందుకు వెళ్ళాలనే ఆలోచనతో ముందుకు వెళ్తున్నాం. మీరు కూడా ఆ, మీ సహాయం, మీ అలాగే మీ సలహాలు, మీ సూచనలు, మీరు కూడా మాతో ఏకీభవించడం మాకు ఎంతో అవసరం. ఎందుకంటే అందరం కలిసి వెళ్ళాలి. అధికారులకు కూడా లేకపోతే వేరే వేరే క్యాస్ట్లకి అన్నిటికీ కొన్ని సంఘాలు ఉంటాయి. సో మనకంటూ ఒక వేదిక కావాలి అని యూట్యూబ్కి ప్రత్యేకంగా యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ కోసమే ఈ వేదిక. కాబట్టి ఆ, కింద మా యూనియన్ సభ్యులది కూడా నంబర్ ఇస్తారు, జాయిన్ అవ్వండి, మాతో కలిసి ఏకీభవించండి. మీకు ఎలాంటి సమస్య వచ్చినా ఏ జిల్లాలో అయినా, తెలంగాణలో ఉన్న ముప్పై మూడు జిల్లాలలో ఏ జిల్లాలలో వచ్చినా ప్రతి జిల్లాలో మా వాళ్ళు ఉంటారు. మీరు కూడా మాతో కలిసి ఏకీభవిస్తూ వెళ్తూ ఉన్నప్పుడు ఏ సమస్య వచ్చినా కూడా మేము కూడా ఆ, మీకు అందుబాటులో ఉంటాం. కింద మా నెంబర్స్ కూడా స్క్రోల్ అవుతూ ఉంటాయి, ఆ నెంబర్ని సంప్రదించండి. ఆ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కూడా thank you so much.